హాయ్, నేను మీ లక్ష్మిని అండి. ఈరోజు వీడియోలో అమ్మవారికి చాలా ఇష్టమైన చక్కెర పొంగలి చేద్దాము. ఈ చక్కెర పొంగలి కొరకు పెసరపప్పు పావు కప్పు, బియ్యం పావు కప్పు, ఇవి రెండు కలిపితే ఒక కప్పు అవుతుంది. ఇవి పొయ్యి మీద ఒక ఇత్తడి గిన్నె పెట్టి ఏదన్నా ప్రసాదాలు చేసినప్పుడు ఇలా మనం ఇత్తడి గిన్నెలో చేసుకుంటే మంచిది. ఈ గిన్నెలో ఇప్పుడు ఈ పెసరపప్పు పోసేసుకొని దోరగా వేయించుకుందాము. ఇవి మాడిపోకుండా ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లో పోసి చల్లగా అయిన తర్వాత ఒక బౌల్లో పోసేసుకొని బియ్యం కూడా పోసేద్దాం. పోసి వాటర్ పోసి ఇవి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టి పది నిమిషాలు నాననీయాలి ఈ బియ్యాన్ని. పది నిమిషాల తర్వాత నానిపోయినాయి చూడండి. ఇప్పుడు పొయ్యి మీద ఉన్న గిన్నెల రెండు కప్పుల వాటర్ పోసేసుకుందాం. పెసరపప్పు బియ్యం ఒక కప్పు అవుతుంది కదా, రెండు కప్పుల వాటర్ సరిపోతుంది. ఈ వాటరు మూత పెట్టేసి మరగనిద్దాం. రెండు కప్పులు పోసేసిన తర్వాత ఈ వాటర్ మరిగిపోయింది. నానిపోయిన పప్పు బియ్యం వాటర్లో వేసేసుకుందాం. ఇలా వాటర్లో వేసేసుకొని ఇది బాగా కలిపి మూత పెట్టేసి అది ఉడుకుతుంటుంది. మనం ఈ లోపల చిన్న గరిటె పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు వేసేసుకొని కొద్దిగా వేగనిద్దాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసేసి ఇది దోరగా వేగనిద్దాం. ఇలా వేగిపోయింది. ఇది పక్కన పెట్టేసి అన్నం ఉడికిందేమో చూద్దాం. అన్నం బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇది ఇప్పుడు బాగా వేడి మీద ఉంటుంది. ఈ అన్నాన్ని ఇలా గరిటెతోటి బాగా ఇలా కలిపితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి హాఫ్ కప్పు బెల్లము, ముప్పావు కప్పు చక్కెర, ఒక కప్పు బియ్యానికి నేను కప్పు బావు వేసుకున్న చక్కెర బెల్లము. మీకు ఇంకా తీయగా కావాలంటే కప్పు నారాయణ వేసుకోవచ్చు, తీపి సరిపోతుంది. ఇది బాగా కరిగించుకొని బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా కరిగిపోతే చాలు. వడగట్టేసుకుందాం. ఏమన్నా నలకలు ఉంటే వచ్చేస్తాయి. ఇలా వడగట్టేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం లూజుగా ఉంటుంది. ఇది కొంచెం దగ్గరికి ఉడకనేయాలి సిమ్ములో పెట్టి మంట. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కొబ్బరి ముక్కలు వేసేసుకొని యాలకుల పొడి వేసి మూడు స్పూన్ల నెయ్యి వేసుకుందాం.
ఇవి వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసి ఒక నిమిషం ఉడకనిద్దాం. సిమ్లో పెట్టేయాలి మంట, సిమ్ముల్ని ఒక నిమిషం ఉడకనిద్దాం. ఇప్పుడు మళ్ళీ నిమిషం అయిన తర్వాత బాగా కలిపి మళ్ళీ కొంత నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఈ చక్కెర పొంగలికి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసేసుకొని అంతా కలిపేయడమే, ఇంతే. ఈ చక్కెర పొంగలి చాలా తొందరగా అయిపోయి చాలా రుచిగా ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం తయారైపోయింది. ఇప్పుడు అమ్మవారికి పెట్టేద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.